మనం ఇంటర్నెట్ను బ్రౌజ్ చేయడానికి రెగ్యులర్గా వాడే Firefox, Google Chrome, Internet Explorer వంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్రౌజర్స్లో ఎన్నో రకాల యాడాన్స్ అనేవి ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అవుతూ ఉంటాయి. అలాగే కొన్ని టూల్ బార్స్ కూడా, అంటే Ask Bar అని చెప్పేసి లేదా డిఫరెంట్ డిఫరెంట్ toolbars కూడా మనకి ఇన్స్టాల్ అవుతూ ఉంటాయి. యాక్చువల్గా ఈ పర్టికులర్ toolbars వచ్చినప్పుడు వాటిని ఎలా రిమూవ్ చేసుకోవాలో చాలామందికి అర్థం కాదు. ఒకవేళ వాటిని యాడ్ రిమూవ్ ప్రోగ్రామ్స్ ద్వారా సింపుల్గా రిమూవ్ చేయడానికి ట్రై చేసి ఉన్నా కానీ అవి ప్రాపర్గా అన్ఇన్స్టాల్ అవ్వక చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అవాస్ట్ బ్రౌజర్ క్లీనప్ అని చెప్పేసి ఒక చిన్న యూటిలిటీ మనకి అవైలబుల్ అవుతూ ఉంది. సో దీన్ని మనం సాఫ్ట్పీడియా మిర్రర్ దగ్గర నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవాస్ట్ అఫీషియల్ సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చాలా చిన్న పోర్టబుల్ ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ని యాక్చువల్గా ఇది ఫైల్ సైజ్ కూడా మనం ప్రాక్టికల్గా చూస్తే 2.45 MB మాత్రమే ఉంది. సో ఈ పర్టిక్యులర్ పోర్టబుల్ ప్రోగ్రామ్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని రన్ చేస్తే కనుక ప్రస్తుతం మన కంప్యూటర్లో ఉన్న వివిధ బ్రౌజర్స్లో వీటిలో ఏమేమి ఎక్స్టెన్షన్స్, యాడాన్స్, అలాగే టూల్ బార్స్ ఉన్నాయి అన్నది ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు ఒకవేళ వెరిఫైడ్ కానీ ఏదైనా యాడాన్ ఉంటే కనుక ఆటోమేటిక్గా దాన్ని ఇమీడియట్లీగా వచ్చే స్క్రీన్లో ఇక్కడ చూడండి, United States English spell checker అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇలా చూపిస్తుంది. అలాగే డిఫరెంట్ బ్రౌజర్స్లో ఉన్న వాటి విషయంలో ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్లో చూస్తే కనుక ఇక్కడ exclude add-ons with good rating అంటే ఇప్పుడు రిలయబుల్ యాడాన్స్ అయితే కనుక ఇక్కడ వాటిని చూపించకుండా చేయముందు టిక్ పెట్టబడి ఉంది. సింపుల్గా అది టిక్ తీసేస్తే కనుక రిమైనింగ్ అంటే ఇప్పుడు for example Norton toolbar కావచ్చు, ఇంటర్నెట్ డౌన్లోడ్ మేనేజర్ కావచ్చు, అడోబ్ PDF కావచ్చు, ఇలాగా బాగా పాపులర్ అయిన ఎక్స్టెన్షన్స్ను కూడా డిజేబుల్ చేసుకోవడానికి తగ్గట్టుగా ఆప్షన్స్ వస్తాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Mozilla Firefox అనే దాంట్లో చూస్తే కనుక నా పర్టికులర్ firefox బ్రౌజర్లో ఏమేమి యాడ్ అయ్యి ఉన్నాయి అని కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు ప్రతి బ్రౌజర్లోనూ ఏమేమి యాడ్ అయ్యి ఉన్నాయి అన్నది చూపిస్తుంది. ఒకవేళ ఏదైనా కానీ మనం వద్దనుకుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ask.bar కావచ్చు, లేకపోతే ఏ ఎక్స్టెన్షన్ కానీ లేదా ఏ toolbar కానీ వద్దనుకుంటే కనుక సింపుల్గా దాని ఎదురుగా రిమూవ్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక do you really want to permanently remove అని చెప్పేసి ఉంది. ఎస్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక the configuration of your Mozilla browser can't be updated అంది. ఎందుకంటే బ్రౌజర్ అనేది ఇప్పుడు ఓపెన్ అయ్యి ఉంది కాబట్టి. సో బ్రౌజర్ క్లోజ్ చేసిన తర్వాత దాన్ని తీసేసేద్దాం. కనుక ఇప్పుడు do you really want అని మళ్ళీ వచ్చింది. ఎస్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ఆ పర్టిక్యులర్ యాడ్ ఆన్ ఏదైతే మనకి వద్దనుకుంటున్నామో అది ఇప్పుడు డిలీట్ అయిపోతుంది. Browser add-ons have been successfully removed from your system అని చెప్పేసి చూపించింది. సో ఇలాగా మన కంప్యూటర్లో ఏవైనా థర్డ్ పార్టీ టూల్ బార్స్ కావచ్చు, లేకపోతే యాడాన్స్ కావచ్చు, రిస్క్గా ఉన్నాయి కావచ్చు, మనకి ఇష్టం లేనే కానీ ఒకేసారి ఒకే చోట నుంచి రిమూవ్ చేసుకోవాలంటే కనుక ఈ అవాస్ట్ బ్రౌజర్ క్లీనప్ అనే ప్రోగ్రాము చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం computerera.co.in సైట్ని విజిట్ చేయండి.